ఆంధ్రప్రదేశ్లో రాళ్లు కూడా కథలు చెబుతాయంటే నమ్ముతారా? అవును, అలాంటి ఓ అద్భుతమైన ప్రదేశమే లేపాక్షి ఆలయం. అక్కడే సైన్స్కే సవాలు విసురుతున్న ఒక పెద్ద రహస్యముందే. దాని గురించే ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. అవును, విన్నది నిజమే. ఓ పెద్ద గ్రానైట్ స్తంభం నేలను అస్సలు తాకకుండా అలా గాలిలో వేలాడుతూ ఉంటుంది. ఎలా సాధ్యం? ఈ వింతతోనే మన అన్వేషణ మొదలవుతుంది. అసలిది చూస్తే ఎవరికైనా మైండ్ బ్లాక్ అవ్వాల్సిందే కదా. ఈ ఒక్క మాట చాలండి, ఈ స్తంభం అనుకున్న మిస్టరీ ఎంత పవర్ఫుల్ అనేది చెప్పడానికి. ఇది జస్ట్ ఒక కట్టడం కాదు, వందల ఏళ్లుగా ఎంతోమంది మేధావులకి కూడా అంతు చిక్కని ఒక ప్రశ్న. పదండి, ఈ మిస్టరీ పొరల్ని ఒక్కొక్కటిగా విప్పుదాం. సరే, మరి ఈ ప్రశ్నార్థకమైన స్తంభం కథేంటో చూద్దాం. ఒక్కసారి కళ్ళు మూసుకుని ఆ మండపంలో ఉన్నట్టు ఫీలవ్వండి. చుట్టూ డెబ్భై అద్భుతంగా చెక్కిన స్తంభాలు, అవన్నీ పైకప్పును మోస్తున్నాయి. కాని వాటిలో ఒక్కటి మాత్రం నేలకు టచ్ అవ్వదు. దాని కింద నుంచి ఓ పేపర్ని గానీ ఓ క్లాత్ని గానీ చాలా ఈజీగా అటు ఇటు పంపించేయొచ్చు. అంటే ఆలోచించండి, అక్కడికి వెళ్ళిన వాళ్లకి ఎంత ఆశ్చర్యంగా ఉంటుందో. ఇప్పుడు కాసేపు బేసిక్ ఇంజనీరింగ్ గురించి మాట్లాడుకుందాం. అసలు పిల్లర్స్ ఎందుకుంటాయి? సింపుల్, పైనున్న బరువుని మోయడానికి కదా. రూఫ్ వెయిట్ని నేరుగా భూమిలోకి పంపించాలి. కాని మన లేపాక్షి స్తంభం మాత్రం ఈ రూల్ని అస్సలు ఫాలో అవ్వట్లేదు. అందుకే కదా ఇది ఇంత స్పెషల్. మరి దీని వెనుక ఉన్నది మాయా, లేదా ఏదైనా పురాణ కథ, లేక పక్కా సైన్సా? ఏది నిజం? ఈ మిస్టరీ వెనుక అసలు కథేంటో చూద్దాం. ఇక్కడ రెండు వాదనలు బలంగా వినిపిస్తాయి. ఒకటి, ఇది ఏదో దైవశక్తి వల్ల గాలిలో వేలాడుతోందని చెప్పే పురాణ కథలు. ఇంకొకటి, సైన్స్ ప్రకారం భూమిలో వచ్చిన చిన్న చిన్న మార్పుల వల్లనో లేదా బరువుని పంచిపెట్టిన డిజైన్ వల్లనో ఇలా జరిగిందని చెప్పే వాదన. కాని అసలు కథ ఇక్కడతో అయిపోలేదు. అసలు విషయం వేరే ఉంది. ఇక్కడే మన కథ అసలైన మలుపు తీసుకుంటుంది. ఈ వేలాడే స్తంభం వెనకున్నది మ్యాజిక్ కాదు, అది మాస్టరీ. అంటే ఇదేదో అతీంద్రియ శక్తి కాదు, దీన్ని కట్టిన వాళ్ల అద్భుతమైన తెలివితేటల ప్రదర్శన అన్నమాట. ఆ మాస్టర్ బిల్డర్స్ గురించే ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. మరి ఇంతటి అసాధారణమైన పనిచేసిన ఆ ఇంజనీర్లెవరు? పదండి, విజయనగర సామ్రాజ్యపు మాస్టర్ బిల్డర్స్ని కలుద్దాం. ఈ ఆలయ నిర్మాణం ఎప్పుడు జరిగిందో తెలుసా? ఒకప్పుడు వైభవంగా వెలిగిన విజయనగర సామ్రాజ్యకాలంలో, సరిగ్గా శ్రీకృష్ణదేవరాయల పాలనలో సుమారుగా పదిహేను వందల పదమూడవ సంవత్సరంలో. ఆ కాలపు గొప్పదనానికి ఇదొక సజీవ సాక్ష్యం. అప్పట్లో సామ్రాజ్యంలో వేరే చోట్ల యుద్ధాలు జరుగుతున్నాయి. అలాంటి టైంలో విరూపన్న నాయక, వీరన్న అనే ఇద్దరు గవర్నర్లు లేపాక్షిని ఒక సాంస్కృతిక కేంద్రంగా కట్టించారు. ఇది కేవలం గుడి కాదు, మన సంస్కృతికి, మన ఆధ్యాత్మికతకు ఒక రక్షణ కవచం లాంటిది.
ఈ అద్భుతాన్ని కట్టింది ఎవరంటే విశ్వకర్మ స్థపతులు. వీళ్ళు తరతరాలుగా వాస్తుశిల్పంలో ఆరితేరిన వంశం. వాళ్లని కేవలం పనివాళ్లనుకుంటే పొరపాటే. వాళ్ళు ఇంజనీర్లు, ఆర్టిస్టులు, ఎందుకు నిర్మాణ తత్వవేత్తలను కూడా చెప్పొచ్చు. వాళ్ల దగ్గరున్న టూల్స్ ఏంటో తెలుసా? జామెట్రీ, వాళ్ల ఇంట్యూషన్, ఇంకా పరిశీలన, అంతే. సరే, ఇప్పుడు ఈ విశ్లేషణలో చాలా ఇంట్రెస్టింగ్ పార్ట్కొచ్చేసాం. ఆ విజయనగర శిల్పులు వాడిన టెక్నిక్స్ ఏంటో తెలిస్తే మనం షాక్ అవడం ఖాయం. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఈరోజు మన దగ్గర ఉన్నట్టు లేజర్లు, కంప్యూటర్లు ఏవీ లేని ఆ రోజుల్లో ఇంత పర్ఫెక్షన్ని ఎలా సాధించారు? అసలు నమ్మగలమా? సమాధానం ప్రకృతిలోనే ఉంది. వాళ్ళు సూర్యకాంతిని, నీడలను బట్టి కొలతలు తీసుకున్నారు. రాళ్ల నుంచి వచ్చే శబ్దాన్ని, వైబ్రేషన్ని బట్టి కన్స్ట్రక్షన్ని క్యాలిబ్రేట్ చేశారు. వాళ్లకు పర్యావరణం మీద ఎంత పట్టుందో దీన్ని బట్టే మనం అర్థం చేసుకోవచ్చు.
మరి ఈ డిజైన్ వెనకున్న ఇంజనీరింగ్ మ్యాజిక్ ఏంటి? చూడండి, ఇక్కడ బరువు మొత్తం ఒకే పిల్లర్ మీద లేదు. సిస్టమ్ అంతా కలిసి మోస్తోంది. పైకప్పు బరువుని చాలా పిల్లర్స్ పంచుకుంటాయి. అంటే వేలాడే స్తంభానికి పక్కనున్న పిల్లర్సు సపోర్ట్ చేస్తున్నాయన్నమాట. ఇది ఒక్కరి తెలివి కాదు, ఒక టీంవర్క్, ఒక కోఆర్డినేటెడ్ ఇంజనీరింగ్ బ్రిలియన్స్.
ఇంకో షాకింగ్ విషయమేంటంటే, ఈ ఆలయం కంటికి మాత్రమే కాదు, చెవులకు కూడా ఒక పండగలాంటిది. అవును, అక్కడున్న గ్రానైట్ స్తంభాలని చిన్నగా తడితే చాలు, అవి సప్తస్వరాలు పలుకుతాయి, సరిగమలు వినిపిస్తాయి. ఆ ప్రదేశానికే ఒక దైవికమైన, సజీవమైన ఫీలింగ్నిస్తాయి. సరే, మన విశ్లేషణ చివరి దశకు వచ్చేసింది. ఈ రోజుల్లో, ఈ ఆధునిక ప్రపంచంలో ఈ వేలాడే స్తంభానికున్న అర్థమేంటి? దాని ప్రభావం ఎలాంటిది?
ఒకప్పుడు కట్టడంలో ఒక భాగమైన ఈ పిల్లర్ ఇప్పుడు ఒక మిస్టరీకి సింబల్గా మారిపోయింది. మానవ మేధస్సుకు, మన క్యూరియాసిటీకి ఒక నిదర్శనం. దాని ఆకర్షణ ఇప్పుడు ఫిజికల్ కాదు, కంప్లీట్గా సైకలాజికల్.
ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన పాయింట్ ఇదే. ఈ స్తంభం గాలిలో వేలాడటం అనేది విజయనగర వాస్తుశిల్పం యొక్క బలహీనత కాదు. అది దాని గొప్పతనాన్ని, దానిలోని మానవత్వాన్ని చూపిస్తుంది. ఆ చిన్న లోపమే దానికొక కథని, మనతో ఒక కనెక్షన్ని ఇచ్చింది. అందుకే మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఒకటే. ఈ స్తంభం వారసత్వం అనేది రాళ్లలోనో నిర్మాణంలోనో లేదు. అది తరతరాలుగా మనం చెప్పుకుంటున్న కథల్లో, అది రేకెత్తిస్తున్న ప్రశ్నల్లో, ఆ ఆశ్చర్యంలోనే ఇంకా బతికి ఉంది. ఈ అద్భుతమైన ఫిలసాఫికల్ మాటతో ఈ విశ్లేషణను ముగిద్దాం. నేల మనల్ని పట్టుకోకపోయినా మన చరిత్ర మనల్ని పట్టుకుంటుంది. మన వారసత్వం మనల్ని ఎప్పటికీ నిలబెడుతుంది అనడానికి ఈ వేలాడే స్తంభం కన్నా గొప్ప ఉదాహరణ ఉంటుందా?